ఈరోజే వినాయక చవితి. ఈ vinayaka chavithi రోజున మర్చిపోకుండా 2 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీకు తిరుగులేని యోగం కలుగుతుందని చెప్పొచ్చు. గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ విధంగా 2 రూపాయల బిళ్ళతో ఇలా ఆచరించండి. రాత్రికి పడుకునేటప్పుడు 2 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే తెల్లవారేసరికి మీరు ఊహించని విధంగా మీ దగ్గరికి ధనం వస్తుంది. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అసలు 2 రూపాయల బిళ్ళతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు vinayaka chavithi కదా. vinayaka chavithi తిథి రోజున ఏంటంటే మనం తెల్లవారుజామునే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. ఖచ్చితంగా తోరణాలు కట్టి బంతి పూలతో మాలలు కట్టుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే పూజ గదిని కూడా మనం అలంకరించుకోవాలి. పూజ గదిలో ఉండే పటాలను శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని మనం ప్రతిష్ఠించుకోవాలి. ఇలా ప్రతిష్ఠించుకున్న తర్వాత గణపతిని నిష్ట నియమాలతో పూజించుకోవాలి. అలానే కాకుండా ఈరోజు తప్పకుండా 21 పత్రాలతో గణపతిని పూజించాలి. అలా దొరకని ఎడల ఏంటంటే కనుక కనీసం మనము 9 పత్రాలతోనైనా సరే గణపతిని పూజించాలి. అలాగే కాకుండా గరికతో కూడా గణపతిని పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీకు ఏదైనా సరే చిన్న చిన్న కోరికలు ఉంటే మీరు తప్పకుండా ఏంటంటే కనుకనండి 21 గరికల్ని గణపతికి సమర్పించండి. గరికలంటే దర్భగడ్డి అండి. అలా సమర్పిస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా గణపతి పూజలో తప్పనిసరిగా అరటిపండు, వెలగపండు ఉండేలాగా చూసుకోవాలి. గణపతికి ఉండ్రాల పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పాయసాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం ఇలా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ రోజు ఏంటంటే గణపతి పుట్టినరోజు. అలానే కాకుండా శివపార్వతుల కుమారుడైన గణపతి పుట్టినరోజు. గణపతి మధ్యాహ్నం పుట్టినట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే 11 నుంచి 1 గంట మధ్య ప్రాంతంలో గణపతి జన్మించినట్టు మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయాలలో గణపతి పూజ చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సంవత్సరం వరకు కూడా ఏంటంటే గణపతి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలున్నంత వరకు ఇదే సమయాలలో పూజ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఎర్రటి అంటే మందార పూలతో గణపతిని పూజించండి. అలా పూజిస్తే గణపతికి చాలా ఇష్టం. ఎందుకంటే మందార పూలంటే గణపతికి ఇష్టం. అలానే కాకుండా ఎర్రటి కుంకుమ అంటే కూడా గణపతికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఎర్ర కుంకుమ అలానే కాకుండా మందార పువ్వులతో పూజించుకుంటే చాలా మంచిది. పసుపు కలర్లో ఉండే చామంతి పూలు, బంతి పూలతో కూడా మనం మాల కట్టి సమర్పించవచ్చు. ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గణపతిని తెచ్చేటప్పుడు మీరేంటంటే గనక తొండం కుడివైపుకు తిరిగి ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉండే గణపతిని తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్టాపించుకొని మనం చక్కగా ఏంటంటే పూజ చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే ఇంట్లో గణపతిని పెట్టుకునేవారు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఇలా చేస్తేనే గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీ వీలుని బట్టి అలానే కాకుండా ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు. కొంతమంది ఇంట్లో 3 రోజులే గణపతిని పెట్టుకుంటారు. కొంతమంది అదే రోజు పెట్టుకుంటారు, మళ్ళీ తీసుకెళ్ళి తిరిగి నిమజ్జనం చేసేస్తూ ఉంటారు. ఎవరిష్టాన్ని బట్టి వారు చేస్తారు. కానీ మీరు కనుక అండి ఒకవేళ 9 రోజులు గణపతిని అంటే ప్రతిష్టాపించుకున్నట్టయితే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. అలానే నైవేద్యం కూడా పెట్టుకోవాలి. ఇలా పెడితేనే గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనం చేసిన పూజకు కోటి రెట్ల పుణ్యం మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా పాటించుకోండి. అలానే గణపతి పూజ చేసేటప్పుడు కానీ గణపతిని ఇంట్లో ప్రతిష్టాపించుకున్నప్పుడు కానీ ఉల్లి వెల్లుల్లి తినకూడదు. అలా తిని మనం పూజ చేసినా, అలా తిని మనం దీపం పెట్టుకున్నా మనకు పెద్దగా అంటే ఫలితం అయితే ఉండదు. గణపతి అనుగ్రహం అస్సలు కూడా కలగదని చెప్పుకోవచ్చు. దాని అనంతరం ఏంటంటే కనుకనండి ఇంకా ఆ తర్వాత మనం ఈరోజు తప్పనిసరిగా ఈ విధంగా ఈ నియమాలను ఆచరించుకోవాలి. ఇంట్లో ఎట్టి పరిస్థితులు కూడా ఏంటంటే గణపతిని పెట్టుకున్నప్పుడు చాలామంది కూడా తెలియక నాన్ వెజ్ని ఇలా వండుతూ ఉంటారు కదా, అలా వండకూడదు. అలానే అలా తినకూడదు అనమాట. ఒకవేళ నాన్ వెజ్ని తింటే 48 గంటల పాటు అది మనకేంటంటే అరగటానికి సమయం పడుతుంది. కాబట్టి ఏంటంటే నాన్ వెజ్ తిన్న తర్వాత గణపతి దగ్గరకు కూడా వెళ్ళకూడదు 48 గంటలు. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు vinayaka chavithi కదా, పరమ పవిత్రమైన తిథి, శనివారం కూడా కలిసి వచ్చింది, బ్రహ్మాండమైన తిథి. కాబట్టి ఈరోజు 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే క్షణాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుకనండి మానవ జీవితాన్ని మారుస్తుంది, మీకు ఉండే సమస్యలన్నిటిని తొలగిస్తుంది. మనకేంటంటేనండి రాత్రి సమయాలలో చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇలా ఎందుకు ఇబ్బందులు కలుగుతాయి అంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతం అయిపోతూ ఉంటాం. ఎంత సంపాదించిన డబ్బు కూడా మన దగ్గరికి రాదు, వచ్చినప్పటికీ కూడా ఆ డబ్బు మన దగ్గర నిలవదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి ఇలా ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం చేసుకోండి. ఈ రోజు బాగుంది కాబట్టి ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం చేస్తే తప్పనిసరిగా ఫలితం వస్తుందన్నమాట. రాత్రి పడుకునేటప్పుడు మీకు అంటే డబ్బు సమస్య బాగా వస్తుందనుకోండి, ఆ సమస్య గురించి చెప్పుకొని ఈ 2 రూపాయల బిళ్ళని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీ దగ్గర పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏంటంటే మీ సమస్యలన్నీ కూడా పోయి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ధన సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి రాత్రి సమయాలలో 2 రూపాయల బిల్లను మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మనం పడుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. అలానే కాకుండా దేవతలు ఎలాగైతే మన ఇంట్లో తిరుగుతూ ఉంటారో దయ్యాలు కూడా మన ఇంట్లో అలానే తిరుగుతూ ఉంటాయి. అంటే దయ్యాలంటే కనుక మనకు తెలియని ప్రతికూల శక్తులు అనమాట. ఆ శక్తుల వల్ల ఏంటంటేనండి చాలా వరకు కూడా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే పడుకుంటే నిద్రనే రాదు, కలల్లో ఏవేవో పీడకలలు వస్తూ ఉంటాయి, ఇబ్బందికరంగా కలలు పడుతూ ఉంటాయి కదా. ఆ కలల బారి నుంచి మీరు బయటపడటానికి, ఆ కలలు రాకుండా ఉండటానికి కూడా ఈ డబ్బు పరిహారం చక్కగా పనిచేస్తుంది చూడండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు ఉండే చెడు కలల పరంగా కావచ్చు, మనకుండే ధన సమస్య పరంగా కావచ్చు, 2 రూపాయల బిళ్ళ పరిహారం అయితే బ్రహ్మాండంగా మనకు పనిచేస్తుంది అనమాట. ఇలా 2 రూపాయల బిల్లని తీసుకుని మనం ఏంటంటే చక్కగా మనము అంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఏ సమస్యతో మనం బాధపడుతున్నాం, ఏ సమస్యతో మనం ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య చెప్పేసుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని ఈ తర్వాత ఏంటంటే కనుక ఆ 2 రూపాయల బిల్లను మన దగ్గర పెట్టుకొని పడుకోవాలి. ఉదయం లేచిన తర్వాత ఏంటంటే ఎవరైనా పేదవారు కనిపిస్తే వారికి దానం చేసేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి అనేది రిజల్ట్ అనేది రానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి, మనకు ముఖ్యంగా ఎప్పుడు కూడా మానవ జీవితంలో డబ్బు సమస్య రాకూడదు. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి మా కష్ట ఐశ్వర్యాలు కలగాలని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుకనండి, గణపతిని పూజించేటప్పుడు ఒక 2 రూపాయలను తీసుకోండి. ఆ 2 రూపాయలని పాలతో శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసిన ఈ 2 రూపాయలని ఏంటంటే కనుకనండి గణపతి పూజలో పెట్టుకుని పూజించుకోండి. ఎందుకంటే ఈ 2 రూపాయల బిల్ల పాలతో శుభ్రం చేస్తే శుద్ధి అయిపోతుంది. డబ్బుకు కొంచెం నెగిటివ్ ఉంటుంది కాబట్టి ఆ నెగిటివ్ తొలగిపోతుంది. అలా తొలగిపోయిన ఈ 2 రూపాయల బిల్లని తీసుకుని గణపతి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసుకుని గణపతికి అంటే పూజించుకున్న కుంకుమ పసుపే ఈ 2 రూపాయల బిల్లకు పెట్టేసుకుని పవిత్రంగా భావించుకుని ఈ 2 రూపాయల బిల్లని ఏంటంటే కనుకనండి అలాగే వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఈ 2 రూపాయల బిల్లని తీసేసుకుని మీ దగ్గర మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నిరంతరం డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది పర్సెస్లో ఏంటంటే రూపాయి కూడా ఉండగా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే డబ్బు అనేది ఎప్పుడు కూడా వారి పర్సులో కనిపించేలాగా ఉండటానికి కూడా 2 రూపాయల బిళ్ళ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా గణపతి పటం ముందు పెట్టి మనం పూజించుకుంటే ఏమవుతుందంటే కనుకనండి సంవత్సరం వరకు కూడా ఈ 2 రూపాయల బిళ్ళ మనకు పనిచేస్తూనే ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది రానివ్వదు. అలానే కాకుండా మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు విజయం కలిగేలాగా చూస్తుంది. అలానే కాకుండా ప్రతి పని కూడా ముందుకు వెళ్ళేలాగా, ఆ పనిలో మనం ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆ పని సక్సెస్ అయ్యేలాగా, ఆ పని పూర్తయ్యేలాగా కూడా ఈ 2 రూపాయల బిళ్ళ మనని కాపాడుతూ ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే మన దగ్గర మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే అది గణపతి రూపంగానే మనం భావించుకుని మనం పెట్టుకోవాలి. ఇలా 2 రూపాయల బిల్లని మనం పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఓం గం గణపతి నమః అనుకుని ఈ నామాన్ని పఠించుకొని మనం చక్కగా మన దగ్గర మన పర్సులో పెట్టుకుంటే మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మానవ జీవితంలో డబ్బు అనేది చాలా అవసరము. ఆ డబ్బు లేకపోతే మానవునికి గౌరవం ఉండదు, పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా ఉండనే ఉండవు. కాబట్టి అందరూ కూడా కష్టపడేది కావచ్చు, అలానే కాకుండా అందరూ కూడా పోరాడేది డబ్బు కోసమే కదండి. చాలా కొంతమందిని చూస్తాం కష్టపడుతూ ఉంటారు, రూపాయి కూడా మిగలదు, జేబులో చిల్లి గవ్వ కూడా లేక ఒక్కొక్కసారి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు మా దగ్గరికి డబ్బు ఎందుకు రాదు అని కూడా బాధపడిపోయే వారిని మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు గణపతి పటం ముందు పెట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వారి జీవితం మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా 2 రూపాయల బిల్లని పెట్టి కుంకుమ పసుపుతో పూజించుకుని ఆ తర్వాత మీ పర్సులో కానీ మీ జేబులో కానీ, ఆడవాళ్ళు పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుంటే తప్పకుండా ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఇలా ఈ 2 పరిహారాలు అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా నిష్ట నియమాలతో గణపతిని పూజించుకోండి, ఆరాధించండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు వచ్చేసి మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు పడతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. సంవత్సరం పొడుగునా కూడా మీకు అదృష్టం ఐశ్వర్యంతో పాటు గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహం కలిగి మీరు చేసే ప్రతి పని కూడా ఏంటంటే సక్సెస్ అవుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎలాంటి అంటే పనులు నిలిచిపోవటం కానీ, పనుల్లో ఆటంకాలు రావటం కానీ, అడ్డంకులు రావటం కానీ జరగకుండా ఆ పనులు ముందుకు వెళ్ళటానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఏంటంటే ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఈ చిన్న పరిహారాలు ఏంటంటే కనుక మనకు పెద్దగా మనకు ఉపయోగపడతాయండి. పెద్ద పెద్ద పరిహారాలు చేసినప్పుడు ఏంటంటే అవి పెద్దగా ఫలితాలను ఇవ్వవు. కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మారుస్తాయి, మానవునికి అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారాన్ని అయితే తప్పనిసరిగా ఆచరించుకోండి. ఈ రోజు వీలున్నంత వరకు కూడా అండి దానం చేయండి. దానం చేస్తే కూడా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. దానం చేయటం వల్ల గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. రాత్రికి తప్పనిసరిగా ఏంటంటేనండి పడుకునేటప్పుడు గణపతి మంత్రాన్ని పఠించుకోండి. అంటే ఏంటంటే కనుకనండి ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అనేసి కనీసం 108 సార్లు కానీ లేదంటే 21 సార్ల పాటు కానీ మనం ఏంటంటే గణపతి నామాన్ని మనం పఠించాలన్నమాట. అలా కనుక పఠించుకుంటూ మనం చక్కగా గణపతి మంత్రాన్ని చెప్పుకుంటూ పడుకుంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటూ ఉంటారు. ఎందుకంటే సంవత్సరం పొడుగునా కూడా గణపతి అనుగ్రహం కలగాలని, ఇబ్బందులు ఉండకుండా ఉండాలని, ఆటంకాలు రాకుండా ఉండాలని, అలానే కాకుండా చేసే పనులన్నీ కూడా పూర్తవ్వాలని అంటే భావిస్తూ ఉంటారు. కాబట్టి గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటారు. కాబట్టి మీరు కూడా చక్కగా ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకుంటూ గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటే అదృష్టము ఐశ్వర్యముతో పాటు ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు ఇవన్నిటిని కూడా ఏంటంటే చక్కగా తొలగించుకోండి. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అలాగే వచ్చేసి ఈరోజు ఏంటంటేనండి మర్చిపోకుండా ఒక 2 పసుపు కొమ్ముల్ని తీసుకోండి. పసుపు కొమ్ములు చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కదా. ఈ పసుపు కొమ్ముల్ని తీసుకుని మనం ఏంటంటేనండి చక్కగా గణపతి పూజలో పెట్టి మనం పూజించుకోవాలి. ఎలాగో అంటే తమలపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా మనం పెట్టి పూజించుకుంటాం కదా. అలానే ఏంటంటే మనము సపరేట్గా ఏంటంటే 2 పసుపు కొమ్ముల్ని తీసుకుని పూజలో పెట్టి పూజించుకోవాలండి. ఈ 2 పసుపు కొమ్ములు కూడా ఏంటంటే పవిత్రంగా భావించుకోవాలి. ఈ పసుపు కొమ్ములు మనకేంటంటే సంవత్సరం పొడుగునా కూడా అండి చక్కగా ఫలితాలను ఇస్తూ ఉంటాయన్నమాట. ఇలా పూజించుకునే ఈ పసుపు కొమ్ముల్ని మీ ఇంటికి తెచ్చుకుని మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ బియ్యం డబ్బా కానీ, లేదంటే కనుక మీరు బియ్యం పెట్టుకునే బస్తా కావచ్చు, లేదంటే నార్మల్గా కొంతమంది ఇలా బియ్యాన్ని సంచిలోనే పెట్టుకుంటూ ఉంటారు, బస్తాలో ఇలా పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా గణపతి పూజలో 2 పసుపు కొమ్ముల్ని పెట్టి పూజించుకుని ఆ 2 పసుపు కొమ్ముల్ని కూడా ఏంటంటే బియ్యంలో దాచుకోవాలి, అంటే బియ్యంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల తిండికి ఎప్పుడు కూడా కొరత రాదండి. అన్నానికి కొరత లేకుండా మీరు చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే అన్నానికనే కాదు, తిండికి బట్టకు కొరత లేకుండా ఉండటానికి పసుపు కొమ్ములు మనకు ఉపయోగపడతాయి. పసుపు లక్ష్మీ దేవి రూపము. అలానే మనం పసుపు గణపతిని చేసి కూడా మనం పూజించుకుంటూ ఉంటాం కదా. పసుపుకు అంతటి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇలా గణపతి పూజలో 2 పసుపు కొమ్ముల్ని పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక మీ బియ్యం బస్తాలో కానీ లేదంటే బియ్యం డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకు ఇంకా తిరుగుండదు. తిండికి ఎప్పుడు కూడా మీకు కొరత రాదు. సంవత్సరం పొడుగునా కూడా చక్కటి యోగం కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయము.